మహిమ. అందరు చప్పట్లు కొడతారు ఒకసారి. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు గట్టిగా. పిలిపించు, అడవిలో ఉన్నాడు, పిలిపించు, గొర్రెలు కాస్తున్నాడు, పిలవ్వా. ఎంతసేపు నెపాలు చెప్పేసరికి వెంటనే సమూయేలు అన్నాడు, నువ్వు అతన్ని పిలిపించే వరకు నేను ఎక్కడ కూర్చుంటా, నేను కదలా. పిలిపిస్తావా పిలిపివా? నువ్వు పిలిచే వరకు ఇక్కడే ఉంటా. అమ్మా, మీకు విషయం తెలుసా? ఇక్కడ కూర్చుంది ఎలాంటి దైవజనుడు తెలుసా? చిన్నప్పుడు ఈయనకు ఒక స్వరం వినపడిందంట, సమూయేలు అని. 5 సంవత్సరాల వయసులో చచ్చిపోయేదాకా ఆ స్వరం వినబడుతూనే ఉందంట సమూయేలు. అలాంటి ప్రవక్త సమూయేలు. అతనికి ముందు కానీ తర్వాత కానీ ఇలాంటి దైవజనుడు లేదని నా బైబిల్ చెప్పింది. ఆయన ఏ మాట చెప్తే ఆ మాట ప్రబలిపోయేదట. ఈయన పైపెల్ని బలిస్తే గాని తల్లులు స్తన్యమిచ్చేవాళ్ళు కాదట పిల్లలకి. అంత అద్భుతమైన ప్రవక్త ఒక తృణీకరించబడ్డవాడి కాదు కాదు, తృణీకారంలో కూడా ప్రభువు కోసం బ్రతుకుతున్న వాడి కోసం ఎదురు చూస్తున్నాడు. పోనీ నేను ఒక్కడేనా? దావీదు ఎప్పుడు వస్తాడా, దావీదు మీద పడదామా అని కొమ్ములతో ఎదురు చూస్తుంది. పోనీ ఇద్దరేనా, దావీదు ఎప్పుడు వస్తాడా, నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్దామని పరలోకమంతా దావీదు కోసం ఎదురు చూస్తుంది. గట్టిగా చెప్పాలి, హల్లెలూయా, హల్లెలూయా. పిలిపిస్తావా లేదా అని అనగానే, రే వెళ్ళి దావీదుని పిలిచిరండి, ఇదిగో నేను ఈ ఉత్తరం ఇచ్చానని చెప్పండి, తీసుకోండి అని అనగి ఒక కుర్రోని పంపించాడు. కుర్రోని పంపించగానే కుర్రోడు పరుగు పరుగు పరుగున వెళ్తున్నాడు. అడవిలో మాత్రం తృణీకారం పొందిన, పండక్కి పిలవపోయినా, ఇన్విటేషన్ పోయినా పాట ఆగట్లా. ఫల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని చప్పట్లు కొడుతూ పాడండి. అల సైన్యములకు అధిపతి ఆ దేవుని స్తుతించెదము. చప్పట్లు కొట్టండి. అల్ల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, పాడెద హల్లెలూయా. గట్టిగా గట్టిగా హల్లెలూయా, పాడెద హల్లెలూయా. ప్రభు యేసుకే హల్లెలూయా. పాడెద హల్లెలూయా. ప్రభు యేసుకే. పాడాలి గట్టిగా. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. రాజులకే ఓ కృప చూపే నడిపించే, కాపాడే, కాపాడే. జై బలో యేసు మహారాజుకే. దావీదా పిలిచాడు అన్నయ్య, నేనే ఎల్లా. ఈను పిలిచాడు ఎల్లా. ఈను దావీదా ఏంటి మీ నాన్న కేకేస్తున్నాడు రా. అవునా, నన్ను పిలవడన్నయ్య, నీ నాన్న కేకేస్తున్నాడు. నిజమేనా? ఇదిగో పేపర్ కూడా పంపించాడు అని అనగానే పరుగు పరుగు పరుగున ఇంటికి పరిగెడుతున్నాడు. ఇంటికి పరిగెత్తేటప్పుడు కూడా పాట ఆగట్లే. ఎప్పుడు ఆనందం నా యేసు ఇచ్చెను, ఆ స్తుతింతన్ స్తుతింతన్ స్తుతి జయం పొందును, హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా ఆనందమే. అందరూ అందరూ రెండు చేతులు. హల్లెలూయా ఆనందమే, హల్లెలూయా. జై బలో యేసు మహారాజుకే. దావీదు ఎక్కడికి? మా నాన్న కేకేస్తున్నాడు, రాజులకే రారాజును కృప చూపే, ఆ నడిపించే, ఆ కాపాడే. జై బలో యేసు మహారాజుకే. సమూయేలు చూస్తున్నాడు, అసలు దేవుడు కోరుకున్నాడు ఎట్టున్నాడు, తల మీద కిరీటం కూడా పట్టదా, అంత చిన్నడా? అసలు సాధారణంగా అన్నలు ఉండాలి అడవిలో, పిల్లల్ని ఎందుకు పెట్టారు? ఎంతమందిని కాదన్నాడు అజానుబాహుల్ని, ఎక్కడో అడవిలో ఉన్నాడు కోరుకున్నాడా? ఎలా ఉండుంటాడు? ఒకసారి చూడాలి అలాంటి పిల్లల్ని. చిన్నప్పుడు నా కోసం కూడా పరలోకం అలాగే మాట్లాడింది కదా, ఇప్పుడు ఇంకో పిల్లడి కోసం ఎదురు చూస్తుందా అని సమూయేలు హృదయంలో ఒక తలపున, ఎప్పుడు వస్తాడా అని ఆరాటం ఎదురు చూస్తుంది కొమ్ములో తైలం. అలా అంటూ ఉంటూ ఉండగా ఊరోళ్ళందరికీ అర్థం కావట్లా, ఏం జరుగుతుందో అర్థం కావట్లా, నెక్స్ట్ రాజు ఎవరో అర్థం కావట్లా, ఏమవుతుందో అర్థం కావట్లా. అలా ఉంటుండగా కాసేపటికి అందరూ చూస్తుండగా ఒక చిన్న పిల్లోడు పరుగు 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 పరుగున అదుగో వచ్చి రానే వచ్చి ఆ గుమ్మం దగ్గర నిలబడి ఉండిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి ప్రభుని స్తుతిద్దాం అందరు గట్టిగా. అమ్మ, ఈ రాత్రి ఆ పరలోకం మీకోసం వైపు చూడబోతుంది. ఆ కొమ్ములో తైలం మీకోసం సిద్ధంగా ఉంది. మీరు ఎప్పుడు వస్తారో ప్రభు దగ్గరికి అని ఎదురు చూస్తుంది. మిమ్మల్ని కోరుకుంది ఆయనే. దావీదు రాగానే వెంటనే సమూయేలు చెవిలో ఒక స్వరం వినపడుతుంది. సమూయేలు, ఏంటి ప్రభా? అడుగు, నేను కోరుకున్నవాడు అతడే రానే వచ్చాడు. మంచిగా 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 ప్రభుని స్తుతించాలి. మీరందరూ అలా ప్రభుని స్తుతిస్తుండగానే ఏదో ఒక తెలియని కృప మన కుటుంబాన్ని ఆవరించబోతుంది. మంచిగా స్వరమెత్తి హల్లెలూయాను, ఆమేనను, thank you Jesus Anu, యేసయ్యను, రాజాను, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. వెంటనే అక్కడ నా బైబిల్లో మాట ఉందండి, సమూయేలు నీవు లేచి నిలబడి కొమ్ములో తైలముతో ఆ చిన్నవాడిని అభిషేకించు అనగానే లేచి నిలబడి ఆ పిల్లడు తీసుకురండి అన్నాడు. వచ్చాడు, మోకరించి అన్నాడు. మోకాళ్ళగానే నా బైబిల్లో ఒక మాట ఉంటుంది, అన్నలందరూ చూస్తుండగా, తృణీకరించిన వాళ్ళందరూ చూస్తుండగా, నీ వల్ల ఏది కాదు అన్న వాళ్ళందరూ చూస్తుండగా సమూయేలు కొమ్ములో తైలముతో దావీదును అభిషేకించాడు. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా. ఒరియా ట్రాన్స్లేషన్ ఏమో తెలుసా? నాటి నుండి యెహోవా ఆత్మ దావీదుని స్వాధీనం చేసుకొనెను. అమ్మ ఒక మాట చెప్పనా? పరిశుద్ధంగా బతకండి, మీ చేతులు ఇలా దీవించే చేతులు పెంచుతాడు. తృణీకారంలో కూడా అడవి లాంటి అరణ్యం లాంటి అనుభవాల్లోనైనా బ్రతకండి, ప్రభు కోసం ఆరాధిస్తూ పరలోకం మీ దగ్గరకు వచ్చేయబోతుంది. అమ్మ ఇంకో మాట చెప్పనా? ఆ తృణీకరించబడింది మీరేనేమో, అన్ని విషయాల్లో రిజెక్షన్ ఏమో. నేను ఒక మాట చెప్పనా? ఈ లోకం చేత తృణీకరించబడటం మంచిది, పరలోకం మనల్ని కోరుకోబోతుంది. మనలో మంట ఉండాలి ప్రభువు కోసం బతకాలని, అదొక్కటే. అంటే భారతదేశానికి ఎంత ఉజ్జీవాన్ని తీసుకొచ్చిన the great William Carey. ఆయన ఇల్లు ఎంత ఉండే తెలుసా? ఈ స్టేజ్ లో సగం ఉంటదండి ఇదే. అందులో 5గురు బతకాలి, ఇందులోనే వంట, ఇందులోనే నిద్రపోవాలి. ఆయన చెప్పులు కుట్టుకునేవాడు. ఆ మూల ఒక తొట్టు ఉండేది, అందులో నీళ్లు పెట్టి తొట్టులో తోలు నానబెట్టేవాడు. భయంకరమైన వాసనట ఆయన ఇల్లు ఇంగ్లాండ్ దేశంలో. అలా ఉండగా ఇంట్లో ఒక మూల ఆయన లుంగీలతో కట్టంలా కట్టుకుని నాలుగు వైపులా ఒక గదిలాగా తయారు చేసుకుని బయట ఇలా బోర్డు పెట్టాడు, ఇది నా ప్రార్థనా గది అని బోర్డు పెట్టాడు. రోజెళ్ళి ఆ ప్రార్థనా గదిలో మోకాళ్ళు వేసేవాడట. భాష బట్టలెత్తే కాళ్ళు బయటకు వచ్చేస్తాయి. ఆయన ముందు ఒక తోలు పెట్టుకున్నాడు, తోలు మీద బ్లాకింగ్తో ప్రపంచ పటాన్ని గీసుకున్నాడు. ఆ ప్రపంచ పటంలో భారతదేశ బొమ్మ ఉంటది కదా, భారతదేశ బొమ్మనే ఎర్రంగుతో గీశాడు. గీసి అమ్మా రోజు లేచి రెండు చేతులు భారతదేశం మీద పెట్టి, ప్రభువా ఈ దేశంలో ఉద్యమం తీసుకురా నాయనా, ఈ దేశంలో యవనస్తులు మా సేవకు రావాలి ప్రభువా, ఈ దేశం అమ్మ ప్రభుని స్తుతించండి, ఈ దేశంలో దురాచారాలన్నీ పోవాలి ప్రభువా, ఈ దేశంలో బైబిల్ తర్జుమా చేయబడాలయ్యా, ఈ దేశంలో టెక్నాలజీ రావాలి నాయన, ఈ దేశంలో అభిషేకాలు జరగాలి ప్రభువా, ఈ దేశంలో కృప కలగాలి నాయన, ప్రభువా నేను బతికుండగా నీ చిత్తం అయితే నన్ను ఒక్కసారి ఆ దేశం తీసుకెళ్తావా ప్రభువా అని ప్రార్థన చేసేవాడట. అమ్మా మీకు వచ్చింది తెలుసా ఎందుకు ఆశ?
ఈ ఊరి అమ్మాయిని ఏమైనా చేసుకున్నాడా? వాళ్ళ పిల్లల్ని ఏమైనా వీయం ఇచ్చాడా? మరి ఏంటి బాధ? మంట. ప్రభు దీర్ఘాయువు ఇచ్చాడు, సుఖజీవంతో గడుపు సంవత్సరాలు ప్రభు కోసం బతికేద్దాం అని ఒక ఆశ, ఒక తపన, అలా నిలబడి రోజు ప్రార్థన చేశాం. అమ్మ మీకు విషయం తెలుసా? మీ చేతుల్లో ఈరోజు పెన్నులు ఉన్నాయా? ఎంత ఉద్యమం ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు తెలుసా? ఈ అమాయకపు ప్రార్థనా గదిలో నుండి ఎంత ఉద్యమాన్ని తీసుకొచ్చారు. మీరు పేపర్ వాడుతున్నారా? కారణం ఏంటో తెలుసా? ఈ అమాయకపు ప్రార్థనా గదే. అమ్మ సతీ సగమనాన్ని రూపుమాపడానికి రాజా రామ్మోహన్ రాయ్ని ప్రేరేపించింది ఎవరో తెలుసా? ఈ అమాయకపు ప్రార్థనా గది. మన బిడ్డలందరూ ఈ రోజు టెక్నాలజీతో ఉన్నతంగా చదువుకుంటున్నారంటే కారణం ఏంటి తెలుసా? ఈ అమాయకపు ప్రార్థనా గదే కారణం. మనల్ని తిడుతున్న వారు, కొడుతున్న వారు, గొర్రెలు అంటున్న వాళ్ళు, మూడు పేకులు పీక్కోలేని అంటున్న వాళ్ళు కూడా, హింసిస్తున్న వాళ్ళు, కొడుతున్న వారు, చంపుతున్న వారు కూడా వాళ్ళ బిడ్డలు ఈ రోజు ఉన్నతంగా టెక్నాలజీతో చదువుకున్నారంటే కారణం అంత ఉద్యమాన్ని ఈ అమాయకపు ప్రార్థనా గదిలో నుంచి దేవాది దేవుడు బయటకు తీసుకొచ్చాడు. భారతదేశాన్ని యుద్ధ విమానాలు, యుద్ధాల్లో గెలిపించిన యుద్ధ విమానాలన్నీ ఈ రోజు మ్యూజియంస్ లో ఉన్నాయి. కానీ అమాయకపు ప్రార్థన గదిలో ఉండి తర్జుమా చేసిన పరిశుద్ధ గ్రంథం మనందరి చేతుల్లో ఉండేలాగా చేశాడు. ఆయన వెళ్ళిపోతూ ఆయన పుస్తకంలో ఆఖరిలో ఇలా రాశాడు, నేను అమాయకంగా రహస్యం గదిలో ఉండి రహస్యంగా ఏడ్చిన ఏడుపుకి నా దేవుడు బహిరంగంగా జవాబును అనుగ్రహించాడు అని చెప్పాడు. ఒక్క దైవజనుడి సమర్పణ, ఒక్క యవనస్తుడి సమర్పణ, ఒక్క సేవకుడి సమర్పణ 150 కోట్ల మందికి ఈరోజు ఆశీర్వాదకరంగా మారిపోయింది. మా ఇంకా మంది దూరంగా ఉండిపోయారు. చాలా మంది యవనస్తులు ఈ వాక్యాన్ని వింటూ కూడా చాలా మంది శిలువ దగ్గరికి రాని వారు ఉండిపోయారు. ఈ రాత్రి ఇంకా బాప్తిస్మాలు పొందని వారు కూడా ఈ వాక్యాన్ని వింటున్నారు. నేను అప్పుడప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను, ప్రభువా ప్రస్తుతం మా దేశంలో ఉన్న పరిస్థితులు ఇంకో విలియం కేరీ రావాలి నాయన, ఇంకో మదర్ తెరీసా రావాలి నాయన, పంపించు ప్రభువా, పంపించు ప్రభువా అని ఏడుతుండేవాడు. అని నాకు ఎందుకు అనిపించింది ఒక రోజున, ప్రభువా నువ్వు విలియం కేరీని పంపుతావు, మదర్ తెరీసాని పంపుతావు, అని పంపిన వాళ్ళు చంపేస్తారు ప్రభువా. అందుకే వాళ్ళు పంపటం కాదు కానీ మమ్మల్ని ఒక విలియం కేరీ లాగా తయారు చేయ ప్రభువా. మా మందిరాల్లో నుంచి ఒక మదర్ తెరీసాని బయటికి తీసుకురా నాయన. అందరూ ప్రభువుని స్తుతిస్తూ ఒక మాట చెప్దామా? ప్రభు ఆ కృప మాకు కూడా ఇవ్వండి నాయన. ఆమేన్ చెప్తారు ఒకసారి గట్టిగా? హల్లెలూయా చెప్తారు ఒకసారి గట్టిగా? చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధంగా బతకండి, మీ చేతులు ఇలా దీవించే చేతులు ఉంచుతాడు. అమ్మా తృణీకరించబడ్డ ప్రభు కోసం నమ్మకంగా పనిచేస్తూ బ్రతకండి, దేవుడు పరలోకం మిమ్మల్ని కొరకు పోతుంది. ప్రతి భయంకరమైన పరిస్థితులు ఒక తీర్మానంతో ప్రార్థనాపూర్వకంగా బతకండి, మీ చేతిని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఇక ముగిస్తూ మాట జ్ఞాని మాట్లాడుతూ అన్నాడు, నా వాక్యాన్ని మర్చిపోవద్దు, నా ఉపదేశాన్ని మర్చిపోవద్దు. అందుకే 137వ పాట పాడుతున్నాడు, యెరూషలేమా నేను నిన్ను మర్చిపోతే నా కుడి చెయ్యి తన నేర్పును మర్చిపోతే అని అన్నాడు.
మనం ఈ రోజుల్లో మన పాటలు ఎట్లుంటాయి, నువ్వు నన్ను ఆశీర్వదిస్తావా ఇది. కానీ మన పితరుల పాటలు ఎలా ఉండే తెలుసా? నా వాక్యమా నేను నిన్ను మర్చిపోతే నేను అవిటివాడితో సమానం వాక్యమా, అలా పాడారు. అమ్మా, దేవుని వాక్యాన్ని మర్చిపోకండి. ఈరోజు ఒక తీర్మానం, 5 అధ్యాయాలు. ఎందుకు దేవుని వాక్యం, దేవుని వాక్యం అని ఎందుకు మొత్తుకుంటున్నాను చెప్పనా? భూమి మీద అన్నీ కదిలిపోతాయి, అందరూ కదిలిపోతారు, అందం కదిలిపోద్ది, ఆస్తి కదిలిపోద్ది, అంతస్తు కదిలిపోద్ది, అధికారం కదిలిపోద్ది, అధ్యక్ష పదవి కదిలిపోద్ది. కానీ తరాలు మారాయి, యుగాలు మారాయి, ఇప్పటికి ఎప్పటికి ఎన్నటికి కదిలిపోనిది, కదిలింపబడినది దేవుని వాక్యం మాత్రమే. దీన్ని కదిలించాలని చాలా మంది ప్రయత్నాలు చేశారు, చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటారు. వారి ప్రయత్నాలన్నీ వ్యర్థమైపోయాయి. కానీ మనల్ని మాత్రం నిలబడి ఉండేలాగానే చేశాడు దేవాది దేవుడు. ఆమేన్ చెప్పాలి ఒకసారి గట్టిగా. హల్లెలూయా చెప్దాం ఒకసారి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. యోహాను వల్ల వందల బాప్తిస్మాలు అయిపోతున్నాయి, వాక్యం విస్తరించిపోతుంది. ఆపేయండి అని తలకాయ నరికి చంపేశారు. వాక్యం ఆగిపోయింది అనుకున్నారు. యేసయ్య రానే వచ్చాడు. ఊర్లు ఊర్లన్నీ యేసయ్య దగ్గరికి వచ్చేస్తున్నాయి. యేసయ్యని కూడా చంపేద్దాం అనుకున్నారు, చంపేశారు. 12 మంది అపోస్తలులు రానే వచ్చారు. 12 మంది 120 మంది అయ్యారు. 120 మంది 3000 అయ్యారు, 5000 అయ్యారు, 25,000 అయ్యారు. ఈ రోజు ప్రపంచ జనాభా 800 కోట్లు, అందులో సగానికి పైగా అంటే సుమారు 500 కోట్ల మంది ఇది పట్టుకుని అబ్రహాము దేవుని ఆరాధన చేస్తున్నారు. ఆమేన్ చెప్తారు ఒకసారి గట్టిగా. హల్లెలూయా చెప్తారు ఒకసారి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే రాత్రి నేను ఒక మాట చెప్పగలుగుతున్నాను, మేము పునరుత్థానుడైన యేసుని ప్రకటించుచున్నాం, సజీవుడైన యేసుని ప్రకటించుచున్నాం, పునరుత్థానుడైన యేసుని ప్రకటించుచున్నాను. ఆమేన్ చెప్పాలి. ప్రభుని స్తుతిద్దాం. దేవుడు వాక్యమై ఉన్న దేవుణ్ణి మేము ప్రకటిస్తున్నాం. అందుకే ఆది యందు వాక్యము, వాక్యము దేవుని వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆ వాక్యాన్ని మర్చిపోకండి. ఆ వాక్యం ఆజ్ఞల ప్రకారం నడుచుకోండి. హృదయపూర్వకంగా వాటిని గైకోండి. దేవుడు దీర్ఘాయువు ఇస్తాడు, సుఖ జీవంతో గడుపు సంవత్సరాలు ఇస్తాడు. అవి మన కోసం కాదు, ప్రభు కోసం బతకండి. పరిశుద్ధంగా బతికి చూడండి, మీ చేతులు దీవించే చేతులుగా ఉంచుతాడు. తృణీకరించబడిన అరణ్య అనుభవాలైన దేవుని కొరకు స్తుతిస్తూ బ్రతకండి నమ్మకంగా. పరలోకం మీ దగ్గరికి రాబోతుంది. అమ్మా, మీకున్న చిన్న ప్రొవిజన్స్ లోనే విలియం కేరీ వలె ఒక భారం తెచ్చుకుని దేశం కోసం చేతులెత్తండి. మీ పేరు చెప్పుకున్న దేశాన్ని బతికిస్తాడు దేవాది దేవుడు. ఆ కృప ప్రభు మనందరికి అనుగ్రహించును కాక.
చప్పట్లు కొడదామా గట్టిగా? చక్కటి సందేశాన్ని అందించిన మరి సేవకులకి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాం. చాలా సంతోషం సేవ పాస్టర్ గారు. నిజంగా.